BSR వార్తలకు స్వాగతం. మహనీయుల జయంతి సందర్భంగా విగ్రహాల చుట్టు మరమ్మతులు చెప్పటాలి. బర్రె జహంగీర్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో మహనీయుల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు మహానీయుల విగ్రహాల చుట్టు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి మరమ్మతులను పాటించాలని మున్సిపల్ కమిషనర్ రామలింగంను మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ కోరారు. మంగళవారం భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో మాజీ కౌన్సిలర్లు, దళిత బహుజన సంఘాల నాయకులతో కలిసి వినతిపత్రం సమర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాలతో ఏప్రిల్ 5న బాబు జగ్జీవన్రామ్ జయంతి తోపాటు 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఎస్సీ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లు చేస్తున్నారని, మహానీయుల విగ్రహాల వద్ద మరమ్మతులు చేపట్టి చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేసి పరిశుభ్రత పాటించేలా చూడాలని కోరారు. జిల్లా కేంద్రంలో మహనీయుల జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఈరపాక నరసింహ, సిరిపంగ శివలింగం, ఇటికల దేవేందర్ మాదిగ, డాకురి ప్రకాష్, నాగారం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ మాసం మహనీయుల మాసోత్సవం, పేద వర్గాలకు దైవ సమానులైనటువంటి బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిబా పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల జయంత్యుత్సవాలను ప్రతి సంవత్సరం భువనగిరి యాదాద్రి జిల్లా కేంద్రంలో నిర్వహించుకున్నటువంటి క్రమంలో ఈ సంవత్సరం కూడా, గత సంవత్సరం ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులైనాయి. ఈ సంవత్సరం ఎలాంటి కోడ్ కానీ ఎలాంటి వాతావరణం లేకపోవడం వల్ల ఒక తెలంగాణ రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా ర్యాలీ కానీ ఇతర అంబేద్కర్ సంబంధించినటువంటి జగ్జీవన్ రామ్ మహనీయులకు సంబంధించినటువంటి 9 రోజులు వినాయకుడి నవరాత్రులు ఏ విధంగా చేస్తామో అదేవిధంగా నవరాత్రుల మాదిరిగా ఏప్రిల్ 5 మొదలు పెట్టుకుని 14వ తారీఖు మహనీయుల జయంతి ఉత్సవాల భాగంగా అంబేద్కర్ సంబంధించి, భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ దేశంలో జరుగుతున్నటువంటి దళిత అణగారిన వర్గాలు, మైనార్టీల మీద జరుగుతున్నటువంటి ఇబ్బందులకు సమకాలీన రాజకీయాల్లో వస్తున్నటువంటి మార్పుల విషయంలో రాజకీయ చైతన్యవంతమైనటువంటి సెమినార్లు కానీ ప్రదర్శనలు కానీ నిర్వహించుకుంటున్నటువంటి క్రమంలో ఈరోజు భువనగిరి పురపాలక సంఘం కమిషనర్ రామలింగం గారిని కలిసి ఆ ఏర్పాట్లకు సంబంధించినటువంటి విషయంలో, అదేవిధంగా 5వ తారీఖు జగ్జీవన్ జయంత్యుత్సవాలు, 11వ తారీఖు జ్యోతిబా పూలే జయంతి, 14వ తారీఖు బ్రహ్మాండంగా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం కోసం వారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో వారికి సహకరిస్తామన్నటువంటి మాట తెలియజేయడం జరిగింది. మేము కూడా వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, సోదరులారా, పేద వర్గాలకు సంబంధించినటువంటి మహనీయుల ఆశయాల కొనసాగింపులో భాగంగా చేస్తున్నటువంటి ఈ ఉత్సవాల్లో నేటి నుండి స్వచ్ఛందంగా స్వతహా ఎవరో పిలవాలి, ఎవరో తెలియజేయాలన్నటువంటి విషయాలు మానుకొని మహనీయుల ఆ ఆశయాలను, ఇన్స్పిరేషన్ ముందుకు తీసుకోవడం కోసం, ఎవరికి వారు తమ చేతును అందించడం కోసం, ఈ మహనీయుల ఉత్సవాలు జయప్రదం చేయడం కోసం, అంబేద్కర్, జగ్జీవన్ రామ్ ఆ అభ్యుదయవాదులందరూ కూడా కంకణబద్దులై ఈ కార్యక్రమాలని మనస్ఫూర్తిగా విజయవంతం చేస్తారని ఆశిస్తూ జై జగ్జీవన్, జై పూలే, జై అంబేద్కర్.